हम अधार्मिकता नहीं है, हम धार्मिकता नहीं है, हम धार्मिकता नहीं बनेगा, हम धाర్మికత नहीं बनेगा. ఇసీలియే దేవుడు మానవులను రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చి ఉన్నాడు. మనిషి పాపి అని బైబిల్ చెప్తున్నది. అంటే అబద్ధముల చేతను మనిషి దేవుడి ఎదుట తిరుగుబాటు చేసి పుట్టుకతోటే మనిషి తన హృదయంలో దారి తప్పిపోయి ఉన్నాడని. అయితే యేసుక్రీస్తు వారు మనిషిని దేవుడికి దగ్గరికి చేర్చుటకు వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు వారు మనిషిని ప్రేమించి రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. మనిషికి నిత్య జీవం ఇవ్వడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఇది దేవుని సత్యం ప్రియ సహోదరులారా. నిత్య జీవం ఇచ్చుటకే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. దేవుడికి మనుషులు ఇచ్చేటువంటి డబ్బులు కానీ ఆస్తి పాస్తులు కానీ ఏం అవసరం లేదు. మనిషి తన పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడి యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే చాలు, వారు రక్షించబడతారని బైబిల్ చెప్తున్నది. ఇది నిత్య జీవపు మాటలు, దేవుడి యొక్క మాటలు ప్రియ సహోదరులారా. జీవపు మాటలు మీకు తెలియజేస్తున్నాం. మనిషిని మరణము నుంచి విడిపించేటువంటి మాటలు మీకు తెలియజేస్తున్నాం. నిత్య జీవపు మాటలను మీకు తెలియజేస్తున్నాం. మనుషులు డబ్బుల కోసం ఏదైనా చేస్తారు, ఆలోచించండి. డబ్బు మనిషిని రక్షించదు. మనిషిని రక్షించేది క్రీస్తు యేసు. మరణము నుంచి తిరిగి లేచిన క్రీస్తు యేసు. మనిషికున్న శత్రువు మరణం. నీకు నాకు ఉన్న శత్రువు మరణం ప్రియ సహోదరులారా. ప్రతి వాడిని మరణము పట్టి పీడిస్తున్నది. మరణ భయము ప్రతి వారు ఉన్నందున దేవుడు అంటున్నాడు, ఆ పిల్లలు రక్త మాంసము గలవారైనందున దేవుడు కూడా రక్త మాంసములు గలవాడై సశరీరుడిగా ఈ లోకంలోకి వచ్చి మానవుని యొక్క పాప భారమును తన శరీరం మీద వేసుకుని సిలువలో మరణించి మరణము నుంచి తిరిగి లేచాడు. ఇది దేవుడి యొక్క నిత్య జీవము ప్రియ సహోదరులారా. దేవుడు మనిషి వలె జీవించడము, దేవుడు మానవుల కొరకు జీవించడం అన్నది ఇది దేవుని యొక్క దివ్యమైనటువంటి సమాధానం ప్రియ సహోదరులారా. దేవుడు నిన్ను నన్ను సమానముగా ప్రేమించి ప్రతి మానవుణ్ణి సమానముగా ప్రేమించి వాడిని రక్షించి.